హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మొరంపల్లి బంజర గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఇది వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుంది. అడ్రస్ వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొరంపల్లి బంజర, మణుగూరు, కొత్తగూడెం నుంచి మణుగూరు కానీ భద్రాచలం కానీ వెళ్ళే హైవేలోనే ఉంటుందండి ఇది వచ్చేసి. ఓకే, ఇక్కడ వచ్చేసి గొర్రెలు, మేకలు, మేకపోతులు, మే పొట్టేళ్ళు అన్నీ వస్తాయంట. కాకపోతే ఈ వారం మట్టుకి అన్నీ రాలేదు. ఏమేమి వచ్చాయి ఏంటి అనేది ఒకసారి చూపిస్తా చూడండి. రేట్లు ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది కూడా. ఈ వీడియోలో వచ్చేసి మేకలు ఏ రేట్లు చెప్తున్నారు అనేది చూపిస్తా.
అందరు మానుకొని
ఓకే, మార్కెట్ అయితే ఏమీ లేదండి, ఎవరు కొనుగోలు అయితే జరగట్లేదు, సీజన్ కాదు అని చెప్తున్నారు ఎవరిని అడిగినా కూడా. పొట్టేళ్ళు ఒక రెండు మూడు కట్టలు వచ్చాయి. వీలుంటే ఇందులోనే తీస్తాను, చూపిస్తా. లేదు కొంచెం లెంత్ వచ్చేటట్లుగా ఉంది అంటే విడిగా చూపిస్తా. ఓకే, మేకలు ఏ రేట్లు చెప్తున్నారు అనేది చూద్దాం ముందు. ఎన్ని ఉన్నాయి చిన్న? అమ్మారా ఏమైనా?
ఏం చెప్తున్నా ఐదు మేకలకి?
అమ్మలేదు. ఐదు యాభై వేలు అంటే ఒక్కొక్కటి పదివేలు చెప్తున్నారండి. ఐదు కూడా యాభై వేలు అంట. ఏ టైం దాకా ఉంటుంది మార్కెట్?
పదకొండు పదకొండున్నర లాస్ట్.
పదకొండు. మార్నింగే స్టార్ట్ అయిద్దా, నైట్ నుంచి స్టార్ట్ అయిద్దా?
నిన్న గురువారం నుంచి,
గురువారం నైట్ నుంచి,
గురువారం మధ్యాహ్నం నుంచి వస్తుంది. మూడున్నర నాలుగు ఐదు ఇంటి స్టార్ట్ అయ్యింది.
ఐదింటి నుంచి, గురువారం నైట్ నుంచి స్టార్ట్ అయ్యి
ఈరోజు పదకొండు గంటలకు ఉంటుంది లాస్ట్. నాకేం ఆడ వినపడుతూనే ఉంది ఆడ.
ఆ అదే గురువారం నైట్ నుంచి స్టార్ట్ అయ్యి శుక్రవారం మధ్యాహ్నానికి అయిపోద్ది. ఎక్కువ గురువారం సాయంత్రం నుంచే స్టార్ట్ అయిద్దంటండి. గురువారం సాయంత్రం స్టార్ట్ అయ్యి శుక్రవారం పదకొండింటికల్లా క్లోజ్ అయిపోయిద్ది అని చెప్తున్నారు. నైట్ ఎక్కువగా
నైటే ఎక్కువ అయిపోతుంది బేరాలు.
నైటే ఎక్కువ అయిపోతాయి. అంటే మారు బేరగాలు కొనే వాళ్ళు రైతుల దగ్గర నైట్ కొనుక్కొని పగలు విడిగా అమ్ముకుంటారు అనమాట.
ఎక్కడ మీది ఎక్కడ?
ఇక్కడ రెండు మేకలు ఉన్నాయి. ఎంత చెప్పారు జత?
వాళ్ళ కోసం వాళ్ళు
జత ఇరవై రెండు వేలు. జత వచ్చేసి ఇరవై రెండు వేలుగా చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది.
ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, అడగచ్చు.
ఇక్కడ ఒక చిన్న రెండు మరకలు ఉన్నాయండి. ఇవి ఎంత చెప్తున్నారు అనేది. ఎంత చెప్పారు? ఎంత చెప్పారు ఈ రెండు? జత తొమ్మిది వేలన్నర. ఇవి వచ్చేసి జత తొమ్మిది వేల ఐదు వందలుగా చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఇక్కడ వచ్చేసి మేకలు ఉన్నాయి. మీయేనమ్మ మేకలు?
మాయే నువ్వు లోన్ గురించి నువ్వు
అది నాకు లోన్ కాదమ్మా, ఓ తల్లి. ఇది యూట్యూబ్ ఛానల్, లోన్ కాదు. మీ మేకల మీద నాకు లోన్ ఎట్లా ఇస్తారు చెప్పండి? మా ఇంటికి వచ్చి మేకలు ఉన్నాయా లేదా చూసుకోను కదా లోన్ ఇచ్చేది.
ఇది చూపిస్తే లోన్ ఎందుకు ఇస్తారమ్మా? ఆ అమ్మ పోయిన వారం చిలకల సంతలో కూడా అదే అడిగింది, ఈ మేకలు చూపిస్తే అంట లోన్ ఇస్తారంట అని. కొంతమందికి తెలియదు కదా, అట్లా అనేసుకుంటున్నారు. సరే, అసలు ఎన్ని మేకలు ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం. ఎన్ని ఉన్నాయి మొత్తం? ఎన్ని ఉన్నాయి ఇవి?
ఇయా ఎన్ని ఉన్నాయి చెప్పాలా?
పది పది మేకలు ఉన్నాయి అంతే కదా?
పన్నెండు ఉన్నాయి.
పన్నెండు ఉన్నాయా? ఎంత చెప్పారు రేటు? అమ్మారా ఏమైనా?
దీంట్లో అంత రికార్డింగ్ చేస్తా
రికార్డింగ్ అవుతుంది, వస్తుంది.
రాట్లేదా Srivani YouTube channel?
చెప్పారు చెప్పు రేటు.
నువ్వు కొనవుగా ఎందుకు?
మనం ఎంత చెప్పినా వాళ్ళు నమ్మట్లేరు, లోన్ కాదు అని అంటే. ఓకే, రేట్ చెప్పదట. ఇక్కడ రెండు రెండు మరకలు ఉన్నాయి.
వాడి ఫోటో వాడి
అడుగు, వాళ్ళు చెప్పట్లేరు రేటు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వాళ్ళ మేకల మీద అంటే నేను లోన్ తీసుకుంటాను అనుకుంటున్నారు వాళ్ళు.
సాకులై
పదో ఏమో ఉన్నాయి,
పది అంటే లక్ష ఇరవై వేలు.
లక్ష ఇరవై వేల. ఆ పది లక్ష ఇరవై వేలు చెప్తున్నారంట. ఆ అమ్మ మా మేకల మీద లోన్ తీసుకుంటారు కదా మీరని అడుగుతుంది తెలియక.
రణప్రతాప్ ఈయన పేరు.
ఎంత చెప్పారు?
ఈ కాదు, అయ్యి అయ్యి మొత్తం మాయే.
అయ్యి చెప్పాలే, అయ్యి లక్ష ఇరవై వేలు అగో కనిపిస్తుంది.
ఎంత?
ఎంత చెప్పారు ఇవి మీరు?
వీడి పేరు రణప్రతాప్.
లక్ష యాభై.
రణప్రతాప్ రణప్రతాప్
అవి లక్ష యాభై వేలు అంటండి మొత్తం పది.
చిన్న భట్టు, ఈయన దోస్తులు ఇద్దరు.
కట్ట కట్ట అయితే లక్ష యాభై వేలు అంటున్నారు. ఇవి చెప్పండి జత ఎంత చెప్పారు?
ఈయన కూడా ఈయన కూడా పాపం. ఇయ ఈ మొత్తం పన్నెండు వేలు
మూడు, ఒక్కొక్కటి పన్నెండు వేలు.
మొత్తం కలిపి.
అబ్బా, వీళ్ళని అసలు అడగడం కూడా దండగా. మూడుగా ఆ మూడు కలిపి పన్నెండు వేలకి ఇచ్చే పిచ్చోళ్ళు ఎవరున్నారో, అంత పిచ్చోళ్ళు. పోనీ నువ్వు చెప్పినా నమ్మే వాళ్ళం కాదు. అవి తీసా ఆల్రెడీ. ఇక్కడ ఒక మేకలు కట్టుంది, వీళ్ళు చెప్తారేమో చూద్దాం రేట్లు. ఒక్కొక్కటి అయితే పదమూడు వేలు చెప్తున్నారా? ఎన్ని ఉన్నాయి మొత్తం? అమ్మారా ఏమైనా? ఇవాళ అసలు ఏం అమ్మలే, మార్కెట్ ఏమీ లేదు. ఒక్కొక్కటి పదమూడు వేలు చెప్తున్నారంటండి. బేరాలు ఏం లేవంటున్నారు. ఈ మరకల కాడ ఎవరు లేరే. ఇక్కడ బేరం జరుగుతుంది, ఏంటో చూద్దాం.
ఇరవై మూడు ఇరవై ఆరు.
ఎంత?
గంట
నేను ఉంటాను నేను. ఆ, నేను ముప్పై ఇవ్వాలా? నేను బాగా ఉంది.
కొన్నారా?
ఏ నేను నేను కొన్నది ఇరవై ఏడు వేలు సొమ్ము.
అమ్మేయనా?
ఏంది బేరం?
వాళ్ళు అమ్మ డబ్బులు ఇస్తే అవి రెండా?
ఐదు రెండు ముప్పై వేలు కొని ఇరవై ఆరు వేలకి వెళ్ళా, ఇరవై ఏడు వేలు కంటావు. నేను బేరాలే కదా, ఇరవై ఏడు వేలు ఏడు ఐదు వందలు ఇస్తాను. ఓ అన్న భాష ఇస్తావా లేదా? ఏ నువ్వు అవుతావా లేదా?
అవి రెండు ఇరవై ఏడు వేలకు అమ్మారంట.
మరి బేరం వస్తే పైకి వస్తున్నా బేరం. ఐదు వందలు ఇక్కడికి వస్తాడా మంచోడా?
ఎవరు?
నేనా?
అవి రెండు ఇరవై ఏడు వేలకు అమ్మేశారు.
మరి ఏడు వేల ఐదు వందలు ఇస్తాడు, ఏడు వేలు కట్టిస్తాను బేరం.
ఇవి ఎంత చెప్తున్నారు రేటు?
ఏ, నువ్వు మనిషేనా అసలు?
ఇవి ఎంత చెప్తున్నారు?
మధ్యలో వచ్చి కలబడతావు.
రెండువా?
పడిపోతే నువ్వు దండగయ్యా. ఏందమ్మా?
ఈ రెండు వచ్చేసి ఇరవై ఏడు వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఏంది అలా రెట్టేసింది?
అంతే ఉంటే మరి బేరం కాదు.
ఇక్కడ ఒక పెద్ద కట్ట ఉంది. ఇవి ఎవరివి ఏంటి అనేది కనుక్కుందాం. ఎవరివి ఇవి? ఆ నీయతా తాతయ్య? ఎన్ని తెచ్చా? ముప్పై అమ్మేసావా?
ఐదు
అమ్మిన కొన్ని
ఎన్ని అమ్మినా? పద్దాకా అమ్మినావు. ఎంతకన్నా?
ఒకటి పదివేలు, ఎనిమిది వేలు, ఒకటి ముప్పై,
మేకని బట్టి.
మేకని బట్టి బట్టి
హై
ఇరవై నాలుగు వేలు అమ్మిన ఒకటి పెద్ద
ఒకటి ఒకటి ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు.
తక్కువకి ఎక్కడ స్టార్ట్ అయింది?
పిల్లలు కూడా రెండు వేలు కాడ నుంచి అమ్ముతాం.
ఇక్కడ నుండి
ఆహా, ఇప్పుడు మీరు ఐదు వేలు ఐదు వేల నుంచి స్టార్ట్ చేశారా అమ్మడం, లేకపోతే?
అట్లా కాదు, సొమ్ము ఇది ఎంత ఉంటుందో దాన్ని మంచి దాన్ని బట్టి అమ్ముతాం.
ఆ దాన్ని బట్టే నేను ఎనిమిది వేలకి స్టార్ట్ అయిందంట. చిన్నవైతే ఎనిమిది వేల నుంచి స్టార్ట్ అయ్యి
ఆ సేటు ఆయన ఎక్కడ సేటు ఏదున్నా
పెద్ద సేట్ అంట. హోల్సేల్ రేట్లు దొరుకుతాయంట బాబాయ్ దగ్గర.
ఈ చెట్టు వెనకాల ఉన్నాడు
ఆ యూట్యూబ్ లోనే పెడుతున్నా.
ఈయనే.
హోల్సేల్ రేట్లు కావాలంటే ఆ బాబాయ్ దగ్గర,
ఇగో మా గబ్బర్ చెట్టు ఆయన ఆయన పెద్ద మా అందరి మీద డాగ్ ఆయన.
ఆ బాబాయ్ దగ్గర అంట. చాలా వరకు సేల్ చేసింది ఈ బాబాయ్ ఒక్కడే అంటున్నారు ఇవాళ మార్కెట్ లో.
ఇగో ఈయన ఈయన మాత్రం బోగరీనా అమ్మి పెడతాడు.
ఇంకా ఎన్ని మిగిలినాయి? ఇంకెన్ని ఉన్నాయి ఇప్పుడు అమ్మేటి? ఇంకొక ఇరవై ఉన్నాయా?
ఎవరి
ముప్పైది. ఎంత చెప్తున్నారు ఇవైతే?
ఏ మొత్తం
మొత్తం
ఒకవేళ మొత్తం తీసుకున్నారు అనుకో కట్ట మీద ఎంత చెప్తారు?
ఒకటి పదివేలు, పదకొండు వేలు, ఒకటి పదకొండు వేలు, పన్నెండు వేలు అట్లా చెప్తాం.
ఒక్కొక్కటి పదకొండు వేలు.
రెండు లక్షలు దాటింది.
ఒక్కొక్కటి పదకొండు వేలు చెప్తారంట కట్ట వరకు తీసుకుంటే. హోల్సేల్ గా ఇస్తారంట ఈ బాబాయి. ఓకే, ఎన్ని ఉన్నాయి?
తేరా చౌదన్నర ఆరు ఎనిమిది.
నాలుగు మూడు ఏడు ఎనిమిదే ఉన్నాయి, పద్నాలుగు. ఓ దాంట్లో ఉన్నాయా? ఎంత చెప్పినావు రేటు? జత జత వచ్చేసి ముప్పై నాలుగు వేలు చెప్పారు. ఈ మార్కెట్ లో కూడా మేకలు పిల్లలు అయితే లేవండి. ఎక్కువ శాతం ఇటేపు ఉత్త మేకలే, పిల్ల మేకలు అయితే పిల్లలు తల్లులు అయితే ఏమీ లేవు, ఉత్త మేకలే. ఈ మార్కెట్ లో ఎక్కువగా మేకలు మేకపోతులే ఉన్నాయి. పొట్టేళ్ళు అనేవి కనిపించలేదు ఇప్పుడు వరకు అయితే. ఒక మూడే మూడు కట్టలు కనిపించాయి. అవి పొట్టేళ్ళు రావు ఇక్కడైతే. గొర్రె పొట్టేళ్ళు రావంట అసలు. ఇవాళ ఏదో రెండు రెండు కట్టలు వచ్చాయని చెప్పారు. ఓకే, అవి రెండు కూడా చూపిద్దామనంటే అక్కడ కనిపించాయి, మళ్ళీ ఇక కుదరలేదు నాకు తీయడము. కుదిరితే విడిగా అక్కడ చూపించడానికి ప్రయత్నిస్తా. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.